నెల్లూరు జిల్లా ఉదయగిరి కొండ ప్రాంతంలో మరోసారి పెద్దపులి సంచారం కలకలం రేపింది. దుర్గంపల్లి కోన కాలువ సమీపంలో పెద్దపులి తిరుగుతున్నట్లు ఆనవాలు లభించడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఉదయగిరి పట్టణానికి సమీపంలోని కోన నీళ్లకు వెళ్లే అటవీ మార్గంలో ఆవు కళేబరం లభ్యమైంది. సమాచారం అందుకున్న అటవీశాఖ పశువైద్య అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలనలు చేపట్టారు.
పొద్దు ఏడున్నది ఆవు మేము చూశారు.
పొద్దున తినిపోయింది.
మామ ఏడేం దేరుగుండేది ఏడా?
వెళ్ళిపోయింది.
ఆ, ఆ, మరి ఇదిగో ఇది ఒక అడుగు, అదిగో అదొక అడుగు, అది.
అడుగులేదు.
నువ్వెందుకు చూస్తున్నావు ఇక్కడ ఒక్కడు?
ఆ తాత రమ్మను, పట్టుకో తమ్ముడు.
ఆడ పట్టుకొని లాక్కొని వచ్చింది ఇది.
ఉమ్.
పిల్లే.
ఉమ్.
ఇదే అది ఫోటో the ముందు పక్క.
ఆ, అక్కడి నుంచి లాక్కొచ్చింది అది. ఉమ్. ఉమ్, ఫైటింగ్ ఆడ జరిగింది.
అయ్యా దిగి చావును పట్టుకున్నది.
దగ్గరికి మొత్తం రౌండ్.
ఏం లేదు లోపల, ఒక్కరోజుకే తినేసిందబా. అది ఉండదే.
నిన్నైతే మేము చూశారు.
పొద్దున తినిపోయింది.
మామ ఏడేం దేరుగుండేది ఏడా?
అదే.
దాందే దాన్ని తాను.
ఇంత దూరం లాక్కొచ్చిందంటే మా ఆయన చిన్న పనే.
చిత్త కాదన్నా, చిత్త కాదు.
పెద్ద పులి, పెద్ద పులి.
పెద్ద పులేలేబ్బా.
అయ్యి ఒకరోజు కొట్టిందా, కొట్టి ఘాట్లు ఉండయా? ఏం లేదు సార్, అది పులి ఇవాళతో కొట్టి మూడు రోజులు అయిందా. అవి చిన్న జంతువులు ఉంటున్నా, పందులు పిల్లులు ఇట్లాంటివి అవి తినేస్తుండే. పిల్లి మొత్తం తినేసింది జీవాన్ని మొత్తం, బర్రెలు గిర్రెలు పైన సిగురు బారు గిగురు బారు ఏం లేదు.
వెనకది, ముందు భాగం లేదు.
చూడు.
ఉందిలే.
చూడు.
ఉమ్.
అది కాకుండా చెత్త తినేది చూడు. ఉండు. ఇదో చూడు.
మరియు పరిసర ప్రజానీకానికి విజ్ఞప్తి ఏమిటి అంటే, అందరూ ఇది కొంచెం ఒక పర్యాటక ప్రదేశం కాబట్టి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఏమిటి అంటే, ఇక్కడ గుంపులు గుంపులుగా వస్తూ మోస్ట్ ప్రాబ్లం చాలామంది అవాయిడ్ చేయడమే నేర్చుకోండి. ఒకవేళ రావాలి చూడాలి అని అనుకుంటే మాత్రం గుంపులు గుంపులుగా వస్తూ ఫారెస్ట్ ఆఫీసర్స్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ సూచనల మేరకు నడవాలని కోరుకుంటున్నాను.
నేను ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉదయగిరి. నా పేరు కుమార్ రాజా. యాక్చువల్గా నిన్న ఈవినింగ్ క్యాటిల్ కిల్ ఒకటి జరిగిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. నిన్న రాత్రి అవడం వల్ల ఎవరు రాకపోవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ డిఎఫ్ఓ గారు, తర్వాత వెటనరీ డాక్టర్ గారు మా సిబ్బందితో వచ్చి చూస్తున్నాము. ప్రస్తుతం అయితే అది డికో డీకంపోజ్లో ఉంది బాడీ. అది అసలు ఏ యానిమల్ అనేది ప్రస్తుతం నిర్ధారణ చేయడానికి వీలవ్వట్లేదు. ఫర్దర్గా పోస్ట్ మార్టం చేసిన తర్వాత డాక్టర్ గారు రిపోర్ట్ ఇస్తారు. దాని మీద తర్వాత చర్యలు తీసుకుంటాం.
నా పేరు డాక్టర్ ఎస్వి రాఘవేంద్ర శర్మ. ఆ, నేను వెటనరీ డాక్టర్, గండిపాలెంలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ నాకు రిపోర్ట్ ఇవ్వ- అంటే ఈరోజు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. నిన్న ఒకటి యానిమల్ చనిపోయిందని చెప్పేసి, ఆవు. ఆ, ఈరోజు అందుకోసమే దాని పోస్ట్ మార్టం నిమిత్తం ఇక్కడికి వచ్చున్నాము. ఇక్కడికి వచ్చినప్పుడు చూసింది ఏంటంటే మొత్తం బాడీ మొత్తం డీకంపోజ్ అయిపోయింది. అది చూడడానికి almost three to four days back జరిగినట్టుంది. అది బాడీలో ఎటు ఎటువంటి ఆర్గాన్స్ అవేం దొరకట్లేదు. దానివల్ల పోస్ట్ మార్టం రిపోర్ట్ కంప్లీట్గా ఇవ్వడానికి కూడా ఆస్కారం లేకుండా ఉన్నది. సో కాకపోతే పైన ఉన్నటువంటి చర్మం మీద ఉన్నటువంటి గాయాలు, వీటి ఆధారంగా చూస్తే మాత్రం సమ్ వైల్డ్ యానిమల్ అనేది అటాక్ అయినట్టు ఆ, కొంత ఐడియా వస్తుంది. సో డీటెయిల్డ్ రిపోర్ట్ అనేది రేపు మార్నింగ్కి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందజేయడం జరుగుతుంది.